నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో స్టోమ్ గు స్టోర్ రూమ్ గురించి వివరణ ఉంటుందండి. చాలామంది నన్ను విజిటింగ్కి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు, గురువుగారు స్టోర్ రూమ్ ఎక్కడ పెట్టాలి అని. ఫోన్లు చేసి కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. స్టోర్ రూమ్ కామెంట్స్లో కూడా స్టోర్ రూమ్ గురించి చెప్పండి అని అడుగుతూ ఉంటారు. చాలామందికి స్టోర్ రూమ్ ఎక్కడ పెట్టాలో తెలియక ఎక్కడెక్కడో స్టోర్ చేస్తూ ఉంటారు. ఆ స్టోర్ చేసే విధానంతో వాస్తుకు దోషాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అది ఏ విధంగా ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు ముందు చూద్దాం. చాలామంది అడిగేది ఏంటంటే మెట్ల కింద ప్లేస్ ఉంటుంది కాబట్టి మెట్ల కిందనే స్టోర్ రూమ్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ మధ్య మెట్ల కింద స్టోర్ రూమ్ ఎక్కువ చేయడం వల్ల దానివల్ల జరిగే నష్టాలు ఎలా ఉంటాయో చూద్దాం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఈ సౌత్ ఫేసింగ్ అన్న అనుకుందామండి. సౌత్ ఫేసింగ్ కదా, ఇక్కడ మెట్లు ఇలా వస్తాయి, ఇలా మెట్లు వచ్చేస్తాయి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ దక్షిణ నైరుతిలో టాయిలెట్ ఇవ్వకూడదని చెప్పేసరికి ఆ టాయిలెట్ని తీసివేయకుండా దాన్ని స్టోర్ రూమ్ చేస్తున్నారు. స్టోర్ రూమ్ ఎందుకంటే ఆ రూమ్ ఉంది కదా స్వామి, మేము వాడుకోవడం లేదు, అది స్టోర్ రూమ్గా మార్చేసాం. కానీ దానివల్ల కూడా సమస్యలు వస్తాయి. ఇది చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే దీన్ని స్టోర్ రూమ్ చేశారనుకోండి, ఇది సమస్యలను తీసుకొని వస్తుంది. అరే భలే చెప్పారు స్వామి, నైరుతిలో బరువులు వేయొచ్చు కదా, వెయిట్ వేయొచ్చు అంటారు, అందుకే మేము ఈ స్టోర్ రూమ్ చేశారంటారు. చాలా తప్పు స్వామి. ఇక్కడ రూమ్ ఆకారం వచ్చిందంటేనే దక్షిణ నైరుతి పెరిగినట్టు అర్థం. నా వీడియోలలో నైరుతి గురించి చాలా వివరణ ఉందండి, వీడియోలు సెట్ చేసుకోండి. ఇక్కడ దక్షిణ నైరుతి పెరిగిందని ఒక అర్థము. మళ్ళీ దీంట్లో చెత్తా చెదారం వేసి స్టోర్ రూమ్ అంటే ఏంది అండి, మన చేతికి ఏది ఉంటే అది వేసేస్తూ ఉంటాం, ఎక్కడ వేస్ట్దే వేస్తూ ఉంటాం, మంచి ఐటమ్ వేయం. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇది స్కిల్ జోన్, మన తెలివితేటలన్నీ ఇక్కడే ఉంటాయి. అక్కడ మీరు చెత్త స్టోర్ వేసారనుకోండి, మీ తెలివితేటల్లో స్టోర్ చెత్త పడిపోతుంది, మీ బ్రెయిన్లో చెత్త పడిపోతుంది, మీ ఆలోచనలో చెత్త పడిపోతుంటాయి, అన్ని చెత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి, అభివృద్ధికి సంబంధించిన ఆలోచనలు ఏమీ రావు. అది కాక ఇక్కడ స్టోర్ ఎప్పుడైతే చేస్తారో అది నైరుతి పెరిగిపోతుంది, దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతి పెరిగిందంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎఫెక్ట్ అండి. వాళ్ళ మీద పోలీస్ కేసులు కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇంట్లో బెడ్ మీద పడుకొని ఉంటారు, స్టిక్తో నడుస్తూ ఉంటారండి. అంటే ఇది ఆడవారి మీద చాలా ఎఫెక్ట్. అందుకనే ఇక్కడ స్టోర్ రూమ్ చేయడానికి వీలు లేదండి. మరి ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే, నువ్వు ఇక్కడ స్టోర్ రూమ్ చేస్తారు, ఇక్కడ ఈ మూలకు తీసుకొచ్చి స్టోర్ రూమ్ చేస్తారు. ఎలా చేస్తారు అంటే ఇది నైరుతి కదా సార్, ఇది కూడా టాయిలెట్ లాగానే కట్టి ఉంటారు. సో అది వద్దనగానే దాన్ని స్టోర్ రూమ్ చేస్తారు. ఇది కూడా సేమ్ కండిషన్, ఇక్కడ ఎలాంటి ఎఫెక్ట్ చూపుతుందో ఇక్కడ కూడా అలాంటి ఎఫెక్ట్ చూపుతుంది. లేదా ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే ఈ మూలకు తీసుకొచ్చేసి ఇంట్లో పనికిరాని సామాన్లు ఉంటాయి కదండి, ఆ చెత్త చెదారం లాంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తూ ఉంటారు. ఇలా ఇక్కడ అంతా నింపేస్తూ ఉంటారు. ఇది కూడా ప్రమాదమే అండి. ఇది కూడా స్టోర్ రూమ్ లాగా అనుకుంటే ప్రమాదమే. ఇక్కడ కూడా పనికిరాని వస్తువులు వేసేసరికి దీనివల్ల నైరుతి దోషం ఏర్పడుతుంది. సార్ బరువులు వేయాలని చెప్పేసి దానికి ఒక ఆర్డర్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. మీరు పెట్టేదానికి ఏమైనా ఆర్డర్ ఉందా, సిస్టమ్ ఉందా? బుక్స్ చందరవదనంగా పడిపోయి ఉన్నాయనుకోండి, బట్టలు ఇష్టం వచ్చినట్టు పడిపోయి ఉన్నాయనుకోండి, ఆ అపీరెన్స్ చూడగానే మన మైండ్లోనే చేంజెస్ వస్తాయి. అదే బుక్స్ కానీ బట్టలు కానీ స్టెప్ బై స్టెప్ పేర్కొని ఉన్నాయనుకోండి, సో దానివల్ల మన మైండ్లో పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. ఇది కూడా అంతే. ఇక్కడ చాలా ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు నేను ఈ కార్నర్ను చూస్తూ ఉంటాను, ఇక్కడ చాలా విపరీతంగా చెత్త వేస్తూ ఉంటారండి. ఇంట్లో పనికిరాని ఐటమ్స్ అన్నీ వేస్తూ ఉంటారు. నేను ఇలా విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఇలా తిరుగుదామంటే ఇక్కడ ఇది బ్రేక్ అయి ఉంటుంది, ఇక్కడ అంతా చెత్త పడిపోయింది కదా, అండ్ ఇదంతా స్టోర్ రూమ్ సార్ అంటారు. సో ఇలాంటి పొరపాట్లు చేయడానికి వీల్లేదండి. ఇక్కడ ఇక్కడ కూడా వేయకూడదు. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఈ కార్నర్లో వేస్తారు, తీసుకొచ్చేసి ఈ కార్నర్లో వేస్తారు. ఇక్కడ కూడా ఎక్కడ మూలలు ఉంటే అక్కడ వేసేస్తాం అనమాట. ఇది చెత్త అనుకొని చెత్తగా తయారు చేస్తూ ఉంటాం, కానీ దానివల్ల ఉత్తర వాయు దోషం ఏర్పడుతుందండి, వాయు దోషం ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏంది, ఇక్కడ బరువు పెరుగుతుంది. అంటే ఇక్కడ బరువు ఉండొచ్చు కానీ ఉండే విధానం వేరు. ఇక్కడ చెత్త చెదారంతో బరువు విపరీతంగా పెరుగుతుంది, దానివల్ల వాయు దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని స్టోర్ రూమ్గా చేయడానికి వీల్లేదు. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఈ మూలలకు వేసేస్తారు స్వామి. ఇగో ఈ మూలలకు అంతే. కొందరు ఇళ్ళల్లో వెళ్ళి చూడగానే ఆ మూలలో కనబడుతూ ఉంటుంది, అక్కడ పనికిరాని వస్తువులు వేస్తారు, ఐరన్ రిలేటెడ్ అన్ని ఇక్కడ తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న సైకిల్ కానీ సో స్కూటర్ కానీ పాతవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉంటారు. సో పాతయన్ని ఇంట్లో ఉంచుకోవద్దంటే ఎవరు వినరండి. అవి వాడేది ఉండదు, యూజ్ చేసేది ఉండదు, కానీ అటు వేసేస్తూ ఉంటాం. ఎందుకంటే మన కంటి ముందు కనబడాలి కదా, అదొక విపరీతమైన ఆనందం మనకు. కానీ అదే నెగిటివ్ తీసుకొస్తుంది అనే విషయము అందరికీ తెలియదు. సో ఇక్కడ వేసేస్తూ ఉంటారండి, అంటే ఆగ్నేయ మూలకు వేసేస్తూ ఉంటారు. సో ఇది కూడా విపరీతంగా ఇక్కడ బరువు పెరుగుతుంది, ఇక్కడ ఫైర్ జనరేట్ కాదు. ఇప్పుడు మన నిప్పు పుట్టాలి అంటే ఈ ప్లేస్ ఫ్రీగా ఉండాలి కదా, ఇక్కడి నుంచి గాలి రావాలంటే ఈ ప్లేస్ ఫ్రీగా ఉండాలి కదా. సో మనం ఇక్కడ విపరీతంగా బరువు పెంచేసాం, సో గాలి రాదు. ఇక్కడ విపరీతంగా చెత్తా చెదారం వేసాం, ఇక్కడ నిప్పు డెవలప్ కాదు. సో దానివల్ల ఇక్కడ ఆగ్నేయ దోషం, దానివల్ల నైరుతి దోషం, దానివల్ల వాయు దోషం. లక్కీగా ఈశాన్యంలో వేయడం లేదండి. కొంతమంది అవగాహన లేని వాళ్ళు మాత్రం వేస్తున్నారు, కానీ నైంటీ పర్సెంట్ అవగాహన వచ్చింది కాబట్టి ఈశాన్యంలో చెత్తా చెదారం వేయట్లేదు, అక్కడ వెయిట్ అనేది ఏర్పాటు చేయట్లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇదైపోయింది కదండి. ఇప్పుడు చూడండి తూర్పు ఆగ్నేయం దిక్కొద్దాం. సో తూర్పు ఆగ్నేయం మెట్ల కింద కూడా ఏం చేస్తున్నారంటే ఇది స్టోర్ రూమ్ చేస్తున్నారు. ఇది కూడా స్టోర్ రూమే. స్టెప్స్ కింద ఫ్రీగా ఉంది కదా సార్, అంటే ఒకప్పుడు టాయిలెట్స్ ఉండేటివి, సో అది తీ తీసేసాం సార్, కానీ ఆ రూమ్ తీసేయలేదు, దాన్ని స్టోర్ రూమ్ చేసాం. దానివల్ల కూడా ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఇప్పుడు రూమ్ వేసారంటే ఆ తూర్పు ఆగ్నేయం పెరిగిపోయినట్టే సార్. బాత్రూమ్ వాడట్లేదు సార్, కానీ ఏం చేశారు, స్టోర్ రూమ్ చేశారు. అది స్టోర్ రూమ్కు పనికిరాదండి. చాలా ఇళ్లలో ఇది కనబడుతూ ఉంటుంది నాకు. అంటే విజిటింగ్కి వెళ్ళినప్పుడు బయట నుంచి ఇంట్లోకి ఎంటర్ కాకముందే నాకు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి, నా దృష్టికి వస్తూ ఉంటాయి. ముందు అక్కడే సమాచారం చెప్తూ ఉంటాను. ఇంట్లోకి వెళ్ళి చెప్పే సమాచారం కన్నా బయట ఉండి కాంపౌండ్లో ఉండి చెప్పే సమాచారమే చాలా ఎక్కువగా ఉంటుంది నా సబ్జెక్ట్లో.
ఇక్కడ ఉన్నప్పుడు చూడండి, ఇది స్టోర్ రూమ్, దీనివల్ల తూర్పాగ్నేయం పెరిగిపోతుంది. ఇక్కడ ఫైర్ జనరేట్ కావాలి కదా. స్టోర్ రూమ్ అంటే ఏంటంటే చెత్త చెదారం ఉంటుంది, దాన్ని క్లీనింగ్ చేయం. ఆగ్నేయం అంటే శుభ్రంగా ఉండాలి, దా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం క్లీన్ చేయం. సో అది కూడా స్టోర్ రూమ్కు పనికి రాదు, ఆ రూమ్ తీసేయాలి, స్టోర్ రూమ్ చేయడానికి వీల్లేదు. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ ఇక్కడ మెట్లు ఉంటాయి, మెట్ల కింద స్టోర్ రూమ్, మెట్ల కింద స్టోర్ రూమ్ చూడండి, ఇక్కడ ఇక్కడ స్టోర్ రూమ్ చేస్తారు. ఇది కూడా ఒకప్పుడు బాత్రూమో టాయిలెటో వాడుకొని ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్లో అందరూ ఇది పెట్టకూడదని చెప్పేసరికి దాన్ని స్టోర్ రూమ్ చేస్తున్నారు. లేదా జనరల్గా కొంతమంది మెట్ల కింద స్టోర్ రూమ్ చేస్తారు. సో త్రీ ఫీట్ స్టెప్స్ ఉంటాయి కదా వెడల్పు, దాని కింద పర్ఫెక్ట్గా స్టోర్ రూమ్ వస్తుంది. ఆ స్టోర్ రూమ్ చేసేస్తారు మెట్ల కింద స్టోర్ రూమ్. దాంతో ఏమవుతుంది, ఉత్తరవాయం పెరిగిపోతుంది. సో ఉత్తరవాయం పెరగడం కాకుండా ఇంటికి గాలి రాకుండా ఆ బరువు ఆ చెత్త చెదారం ఆపేస్తుందండి. సో స్టోర్ రూమ్ ఎవరైతే క్లీన్ చేయరు కదా, స్టోర్ రూమ్ అంటే స్టోర్ రూమే, అది తప్పు. దీ ఇక్కడ వేయడము తప్పు. మరి కొంతమంది ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇక్కడ మెట్లు ఉంటాయి కదా, అంటే మెట్ల కింద స్టోర్ రూమ్ అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ కూడా స్టోర్ రూమ్ వేస్తారు. సరే అక్కడ విపరీతంగా ప్లేస్ ఉంది కదా అని వేస్తారు, ఇది కూడా తప్పే. దీనివల్ల పడమర నైరుతి పెరుగుతుంది. ప్లస్ ఈ చెత్తా చెదారం అంటే నైరుతిలో చెత్తా చెదారం వేస్తే మన మైండ్లో చెత్తా చెదారం పడిపోయి మనకు కూడా చెత్త చెత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇక్కడ పడిందో ఇంటి యజమానికి ఎఫెక్ట్, ఇంటి యజమాని పెద్ద కుమారుడికి ప్రమాదాలు జరగవచ్చు, సర్జరీ జరగచ్చు, హాస్పిటలైజ్డ్ ఇన్సిడెంట్ జరగచ్చు, సమాజంలో తలెత్తుకోకుండా ఉంటాడనమాట. అది వెన్నుముకతో సమానం, ఇట్లా బెండై ఉంటాడు, కుంటుకుంటూ నడుస్తూ ఉంటాడు. సో ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉంటాయి. ఇవన్నిటి కారణం ఇది. చూస్తే మామూలుగానే ఉంది కానీ అది చేసే మాయ ఇంత అంతా కాదు. మరి ఇక్కడ కూడా పెట్టడానికి వీల్లేదండి. అంటే ఫైనల్గా మెట్ల కింద స్టోర్ రూమ్ చేయడానికి వీల్లేదు. సార్ అక్కడ ప్లేస్ ఉంది సార్, మరి దాన్ని ఏం చేద్దాం చెప్పండి అంటారు. ఇటువైపు వెళ్ళగానే ఇక్కడ స్టోర్ రూమ్ మెట్ల కింద క్లియర్గా కనబడుతూ ఉంటుంది, దాంట్లో అంతా చెత్తా చెదారం ఉంటుంది. సార్ ఆ ప్లేస్ని ఫ్రీగా వదలద్దు కదా, వాడుకోవాలి. వాడుకున్నప్పుడు ఇక్కడి నుంచి గాలే రాదు కదా స్వామి మీకు. సో అది పని చేయదు. అంటే మెట్ల కింద స్టోర్ రూమ్ చేయడానికి వీలు లేదు గాక వీలు లేదు. నా మెయిన్ పాయింట్, మెట్ల కింద స్టోర్ రూమ్ పెట్టొచ్చా? పెట్టకూడదు. పెట్టడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. తూర్పు ఆగ్నేయం పెట్టావు, ఇక్కడ మెట్ల కింద పెట్టావు, ఆగ్నేయం పెరిగింది, దాంతో ఫైర్ జనరేట్ కాదు. దీంతో దక్షిణ నైరుతి పెరుగుతుంది, దీంతో పడమర నైరుతి పెరుగుతుంది, మన స్కిల్ జోన్ దెబ్బతింటే తెలివితేటలు కూడా దెబ్బతింటాయి. సో ఉత్తరవాయువుకు చూడండి, ఇక్కడ విపరీతమైన చెత్తా చెదారం మెట్ల కింద వేసేసరికి అక్కడేమవుతుందండి, సో ఉత్తరవాయు దోషం ఏర్పడుతుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ప్రశాంతత ఉండదు, మనీ మేనేజ్ చేయలేము, ఇంట్లో ఉన్న ఒకరికొకరికి మధ్య కమ్యూనికేషన్ ఉండదు, ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. కారణము ఉత్తరవాయము మెట్ల కింద చెత్తా చెదారం. వాయుమే కాదు, ఉత్తర ఈ మూలకు వాయు మూలకి వేయకూడదు, నైరుతి మూలకి వేయకూడదు, ఆగ్నేయ మూలకి వేయకూడదు, ఈశాన్య మూలకు అసలే వేయకూడదు. ఎందుకంటే ఎవరు వేయడం లేదు కాబట్టి ఆ పాయింట్ చెప్పడం లేదు. సరే స్వామి, మరి ఎక్కడ వేస్తే మంచి ఫలితాలు ఉంటాయో చూద్దాం. మీరు ఇక్కడ ఇక్కడి నుంచి ఏం చేయాలి అంటే ఈ సౌత్ దిక్కండి, ఇక్కడ ఏ ఏరియాలో అయినా వేసుకోవచ్చు. ఏ ఏరియాలో అంటే మళ్ళీ కిచెన్లో వేయద్దు. చాలామంది ఏం చేస్తారు అంటే నా ఇంట్లోకి వెళ్ళగానే కిచెన్ అండి ఇది, ఇగో ఈ కిచెన్లోనే స్టోర్ రూమ్ కనబడుతూ ఉంటుంది స్వామి. కిచెన్ స్టోర్ రూమ్ అంతే, కంప్లీట్గా స్టోర్ రూమే. అది విపరీతమైన స్టోర్ రూమ్. అసలు కిచెన్ అంటేనే ఫైర్ జనరేట్ కావాలి. నిప్పు పుట్టాలి అంటే దాని మీద బరువు లేదు కదా. మీరు చూడండి, నిప్పు విపరీతంగా పెరగాలి అంటే గాలి రావాలి. గాలి ఎప్పుడు వస్తుంది? ఫ్రీగా ఉంటే వస్తుంది.
నేను అన్ని వీడియోలలో ఈ కిచెన్ గురించి వీడియో చేశానండి. దాన్ని స్టోర్ రూమ్ చేయకండి, దానిలో విపరీతంగా బరువు వేయకండి. ఇప్పుడు ఎందుకు మంట మండదనమాట. అన్ని అన్ని ఇండ్లలో దోషము కిచెన్ తోటే వస్తుంది. నేను ఫస్ట్ కిచెన్ చూడగానే అర్థమైపోతుంది, విపరీతంగా స్టోర్ వేస్తారు మొత్తం. ఇప్పుడు మాడ్యులర్ కిచెన్స్ అనేసి కింద స్టోర్ అవుతుంది, పైన కూడా స్టోర్ అవుతుంది. సో దాంతో విపరీతంగా బరువు పెరిగిపోతుందండి. సో ఇక్కడ కిచెన్ స్టోర్ రూమ్ చేయడానికి వీలు లేదు. మరి స్టోర్ రూమ్ ఎక్కడెక్కడ చేసుకోవచ్చు సార్ అంటే ఇగో ఈ ప్రాంతాల్లో చేసుకోవచ్చు అండి. ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి స్టోర్ రూమ్, ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడికి రావడానికి కూడా వీలు లేదండి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది మార్స్ మంగల్ దక్షిణం అన్నమాట. దక్షిణము ఒక అడవి లాంటిది అనమాట, ఒక ఏనుగు లాంటిది అనమాట, ఒక గుట్ట లాంటిది అనమాట. సో మీరు పెట్టే ఐటమ్స్ గుట్టలాగా పేర్చుకుంటూ దీంట్లో ఉండొచ్చు. ఈ ఏరియా మాత్రమే మీకు సపోర్ట్ చేస్తుంది, మిగతా ఏరియాకి పోవడానికి వీల్లేదు. కొంతమంది ఈ మధ్య ఈ నార్త్ కూడా పెడుతున్నారండి. సో నార్త్ లైన్ అసలే తీసుకోదండి, అసలే అది విపరీతమైన బరువు. ఎందుకంటే అక్కడ నార్త్ పోల్ ఉంటుంది, ఉత్తర ధ్రువం అని మనం చదువుకొని ఉంటాము. సో ఇది సైన్సే, నార్త్ పోల్ ఉంటుందండి. వాస్తు అంటే ఏం కాదండి, ప్యూర్లీ సైన్సే, పంచభూతాల ప్రభావమే సైన్స్. సో ఇక్కడ మీరు వేశారనుకోండి నార్త్ విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సో దానివల్ల కూడా ప్రయోజనము లేదు. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటి అంటే స్టోర్ రూమ్ అనేది ఈ ఏరియా నుంచి ఈ ఏరియా మధ్యలో పెట్టుకోండి. ఇక్కడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు స్టోర్ రూమ్ అనేది, అది ఎలిజిబుల్ అండి. కానీ మిగతా ఏరియాలో పెట్టడం వల్ల వాస్తు దోషము ఏర్పడుతుంది. అన్నీ బాగానే ఉంటాయి, ఇంట్లో అన్నీ బాగానే ఉంటాయి. సో ఎక్కడ చూసినా వాస్తు దోషం కనబడదు, కానీ ఇక్కడ దోషాలు కనబడుతూ ఉంటాయి. అవి ఎవరు చేసుకున్నామండి? మనంతటా మనమే చేసుకున్నాం. దీనికి వాస్తు దోషాలు కూడా ఉన్నాయనుకోండి, తోడైపోతూ ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఒక యాభై వేలు అప్పు ఉంది, దానికి మళ్ళీ కొత్తగా రెండు లక్షలు అప్పు అయిపోయింది, రెండు లక్షల యాభై వేలు అప్పు అయిపోతుంది. అంటే ఇది ఎలా చేసామో, మన యాభై వేలు అప్పు అనేది మనమే చేసుకున్నాం, అనుకోకుండా రెండు లక్షలు అయిపోయింది, రెండు లక్షల యాభై వేలు అయిపోయింది. అంటే వాస్తు దోషాలకి ఇది ఆజ్యం పోస్తుంది, వాస్తు దోషాన్ని పెంచుతుంది. అంటే మనంతట మనము తగ్గించుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. దీనికి ఏదో వాస్తు సిద్ధాంతం మీ ఇంటికి రావడమో లేకపోతే నాకు ఫోన్ చేసి పిలవడమో ఇలాంటి అవసరము లేదు. మీరు చూసుకొని పరిశీలన చేసుకొని ఈ మార్పులు చేసుకోండి. మీకు అంతా బాగుంది అనుకోండి స్వామి, అసలు వాస్తు మార్పు చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అంతా బాగుంది అన్నప్పుడు ఇది వీడియో చూడాల్సిన అవసరం లేదు, నెగిటివ్ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ సవరణలు చేసుకొని మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఇవి చూసి ఈ పరిశీలించుకొని మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.